తెలంగాణ జననీ జయ కేతనం. ముక్కోటి గొంతుకలు. తరతరాల చరిత గల తల్లి. చట్టాల బీజాక్షరమైన తల్లి. మనకు జన్మనిచ్చి, పతనకు పద్యమిచ్చి, భీమ కవిని చట్టాల బీజాక్షరమైన
తల్లి.
భాషలో కావ్య ప్రమాణాలు ప్రకటించిన తెలుగుల తొలి ప్రజాకవి పాలకుర్తి సోమన్న.
ఇగో అమ్మా, బట్ 10 on 10 GPA important కాదు, ఇది ఇంపార్టెంట్. ఇవన్నీ సరేనా? రైట్, బాగా చేసుకోండి. ఇవన్నీ కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉండు. రైట్, ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి ఇవన్నీ. బాగా చేసి, బ్యూటిఫుల్, చాలా బాగా చేసినాం అందరూ. కంగ్రాచులేషన్స్. రైట్, రేపు పొద్దున మీరు కావాలి, మీ సొంత బిజినెస్ చేసుకోవాలి మీరు అందరూ.
మీద కొట్టు, మీద కొట్టు.
చాలా బాగా చేసినారు. ఎంత టైం పడుతుంది చేయనీకి ఒకరికి? నెక్స్ట్ టైం మనము
రాజేందర్ గారు ఇక్కడ ఉన్నారు.
ఇది కూడా ఇలా అడిషనల్ లెటర్ కావాలి ఇది కూడా.
ఇలా. అమ్మా, ఇటు చూడు.
జై హో చిన్మయి, జై హో సాత్విక. చప్పట్లు కొట్టండి చక్కగా.
Safan, seventh class.
Udayasri.
ఆగుండమ్మా, ఏయ్. అమ్మాయి అట్లా.
నిల్చోవాలని కోరుతా ఉన్నాం, ప్లీజ్.
మీకేనా అండి? ఆహా. ఇది ఈ ప్రభుత్వ పాఠశాల బాలికల ఉన్నత పాఠశాలలో మా పిల్లలు కూడా చదువుతున్నారు. ఇందులో ఉన్న అంటే ఫ్రీ అని కాదు, ఆ ఎడ్యుకేషన్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అందరు ఉపాధ్యాయులు చాలా ఉన్నత విలువ గల ఉన్నత ఎడ్యుకేషన్ విద్య మరియు అర్హత కలిగిన టీచర్లు, విద్యాభ్యాసము చాలా చక్కగా ఉంది. కాబట్టి మేము మా పిల్లల్ని ఇందులో విద్యను శిక్షను అందించాలని టీచర్లకు ఈ స్కూల్లో మా పిల్లలను అడ్మిషన్ ఇవ్వడం జరిగింది, తీసుకోవడం జరిగింది. పిల్లలు కూడా చాలా చక్కగా చదువుతున్నారు, చాలా సంతోషంగా ఉంది. ప్లస్ ఈ స్కూల్లో కూడా చాలా, నేను కూడా ఈ స్కూల్లోనే చదివాను, నా పిల్లలు కూడా ఈ స్కూల్లో చదివారు. మరి నేను కూడా కనకత మేడం నాకు కూడా బయాలజీ చెప్పింది 2005లో. ప్లస్ అందుకే చాలా సంతోషంగా ఉంది నాకైతే. ఈ స్కూలు చిన్నప్పటి నుండి ఈ స్కూల్ అంటే, ఈ పాఠశాల అంటే నాకు చాలా గౌరవం. అందుకే నా పిల్లల్ని కూడా ఇందులో వేశాను. మనము ఇందులో ప్రభుత్వ పాఠశాలలో చదివించడానికి చాలా చులకనగా భావించకుండా ఇదే
చేయడం చాలా మంచిగా ఉంది. కానీ స్ట్రెంత్, ఇక్కడి అట్మాస్ఫియర్ చాలా బాగుంది. కానీ తరగతి గదులకు కొంచెము ఇది లేక పిల్లలేమో చాలా మంది ఉన్నారు, తరగతి గదులేమో తక్కువ ఉన్నాయి. అందుకే కొంచెం బడిబాట ప్రోగ్రామ్ సక్సెస్ అవుతుంది. కానీ ఇక్కడికి వచ్చే వరకు తరగతి గదులు లేక పిల్లలను చేర్పించడానికి తల్లిదండ్రులు ఇబ్బంది పడుతున్నారు. అందుకే తొందరగా చేయాలి. ఇప్పుడు ఏంటంటే లాక్డౌన్ ముందు నుండి పాఠశాల నిర్మాణం అనేది జరుగుతుంది. ఇంకా 5-6 ఏళ్ళు అయినా కానీ జరుగుతలేదు. కాబట్టి రూమ్ల సదుపాయం, తరగతి గదుల సదుపాయం తొందరగా కల్పించాలని అందరికీ, మన పొలిటికల్ లీడర్స్ అందరికీ మనవి.
పాల్గొనడానికి మన జిల్లా కలెక్టర్ గారు సమయం ఇవ్వడం జరిగింది. అనివార్య కారణాల వల్ల వారు రాలేక అదనపు కలెక్టర్ గారిని వారి తరఫున పంపించడం జరిగింది. అలాగే మనందరి మీద, మా విద్యార్థుల మీద అత్యధిక ప్రేమాభిమానాలు కలిగిన మన స్థానిక ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారికి నమస్కారం ఇచ్చేసినందుకు వారికి ధన్యవాదాలు. మరియు మున్సిపల్ చైర్పర్సన్ మేడం గారికి నమస్కారం. అమ్మ ఆదర్శ పాఠశాల చైర్మన్గా వ్యవహరిస్తున్నటువంటి పద్మ గారికి, ఇంకా అధికారులైనటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, అందరికీ పేరు పేరున నా యొక్క ఆర్డీఓ గారికి నా యొక్క నమస్కారాలు. అలానే విచ్చేసినటువంటి ప్రియాతి ప్రియమైన గౌరవనీయులైన మా పాఠశాల తల్లిదండ్రులందరికీ కూడా నమస్కారాలు. మెప్మా మహిళలందరికీ నమస్కారాలు. అందులో సగం మంది నా విద్యార్థినులే ఉన్నారు. అందరికీ శుభాశీస్సులమ్మ, మీకు మీ పిల్లలకు. అయితే ఈరోజు ఈ కార్యక్రమ సరళిలో భాగంగా పాఠశాల యొక్క నివేదికను సమర్పిస్తున్నాను.
ఇది ఒకటి వీడియో తీయరు. మేడం కట్ చేయమని చెప్పాలి. ఇది ఒకటి తీసి
ముందుగా మా పాఠశాలలో 262 మంది విద్యార్థులు ఉండేవారు.
ఇట్లా ఇట్లా చెప్తే.
అందులో 61 మంది 10వ తరగతి విద్యార్థులు ఉత్తీర్ణులై వెళ్ళిపోవడం జరిగింది. ప్రస్తుతము 201 విద్యార్థులు ఉన్నారు. ప్రతి తరగతిలో దాదాపు 40 పైన విద్యార్థులు ఉన్నారు. ఇందులో ఇంగ్లీష్ మీడియం మరియు తెలుగు మీడియం రెండు మీడియంలు నిర్వహించబడతాయి. మా పాఠశాల అన్ని విధాల వసతులతో కూడుకొని ఉంది. ఈ కొత్త బిల్డింగ్లు కంప్లీట్ అయితే తరగతి గదుల సమస్య కూడా తీరే అవకాశం ఉంది. ప్రస్తుతం కొంచెం తరగతి గదుల సమస్య, నిధులు మంజూరై కన్స్ట్రక్షన్ నడుస్తుంది. మనకు కంప్లీట్ అయినాయంటే ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న పాఠశాలగా మనం గుర్తించుకోవచ్చు. బాలికలకు బాలురకు కూడా టాయిలెట్స్ సెపరేట్గా ఉన్నాయి. అవి చక్కగా రన్నింగ్లో ఉంటాయి ఎప్పుడు కూడా. వాటర్ అంటే నీటి సౌకర్యం కూడా ఉంది. తాగునీటి సౌకర్యం కొంచెం ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ అయినా ఎక్కడ విద్యార్థులకు ఏమి ఇబ్బంది కాకుండా చూసుకోవడం జరుగుతుంది. అలాగే ఉన్న రాసినటువంటి 10వ తరగతి విద్యార్థుల ఫలితాల విషయానికి వస్తే ఇంగ్లీష్ మీడియంలో 49 మంది విద్యార్థులకు 47 మంది పాస్ కావడం జరిగింది. 95% ఉత్తీర్ణత, 92% ఉత్తీర్ణత సాధించడం జరిగింది. ఇందులో you Chinmayi daughter of Srinivas అమ్మాయికి 9.7 GPA రావడం జరిగింది. అలాగే ఏ సాత్విక డాటర్ ఆఫ్ రాజేందర్ అమ్మాయికి 9.5 GPA రావడం జరిగింది. కొంచెం వీళ్ళిద్దరికి అనారోగ్య పరిస్థితి ఒక 2 రోజులు ఏర్పడడం కానీ మేము వీళ్ళను 10/10 GPA expect చేశాము. పరిస్థితుల ప్రభావం వల్ల కొంత వెనుకబడ్డారు. అయినప్పటికీ మంచి విద్యార్థులు, వీళ్ళు స్వతహాగా సాధించిన మార్కులు, ఇందులో ఎటువంటి ఇది లేదు, స్వయంగా స్వతహాగా సాధించిన. అదే మేము ఎప్పుడైనా అదే చెప్పేవాళ్ళం, ఒక్క మార్కు వచ్చినా చాలు.
పట్టిన మా చిన్నారులకు, బడిబాటకి బడికి పంపిస్తున్న మా తల్లిదండ్రులకు, మా ఫ్యాకల్టీకి అందరికీ ధన్యవాదాలు. అందరికీ మాకు కావాల్సింది ఏంటంటే రేపొద్దున మన అందరం కూడా రాజకీయాలకు అతీతంగా కష్టపడి మన పిల్లలకు బంగారు భవిష్యత్తు, బంగారు విద్య, అనవసరమైన రాజకీయాలకు పోకుండా మంచి విద్యా సంస్థలు, స్పెషల్లీ ప్రభుత్వం తరపున మంచి విద్య. కేసీఆర్ గారి గత 5 ఏళ్ళలో బ్రహ్మాండంగా బళ్ళు కట్టుకోవడం జరిగింది, మంచి విద్య అందించడం జరిగింది. ఇదే వచ్చే 5 ఏళ్ళు కూడా కొనసాగాలని చెప్పేసి మా వంతున మా వైపు నుండి అన్ని ప్రోత్సాహకాలు విద్యార్థులకు, తల్లిదండ్రులకు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే బ్రహ్మాండంగా పొద్దున బ్రేక్ఫాస్ట్ దొరుకుతూ ఉంది, ఇప్పుడు మధ్యాహ్నం లంచ్ కూడా ఉంది. ఇప్పుడు ఇక్కడ మంచి విద్యార్థులకు మంచి పుస్తకాలు, స్కూల్ డ్రెస్సెస్ అన్నీ కూడా ఇస్తా ఉన్నాం. కాబట్టి విద్యార్థుల తల్లిదండ్రులు కూడా పిల్లలందరినీ ఇక్కడ గవర్నమెంట్ స్కూల్కి పంపించండి. బ్రహ్మాండమైన స్టాఫ్ ఉంది ఇక్కడ. మేము కూడా తప్పకుండా స్టాఫ్తో, రాజకీయ నాయకులందరూ కూడా స్టాఫ్తో కలిసి పేరెంట్స్ని కూడా ఎక్కువ ఎంకరేజ్ చేసి పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్ పంపించేలా చూడడం ఇంపార్టెంట్. సో అందరు పిల్లలకి అలానే తల్లిదండ్రులు కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే గవర్నమెంట్ స్కూల్లో ఉన్న తల్లిదండ్రులు రెగ్యులర్గా ప్రతి 3 నెలలకు ఒకసారి కంపల్సరీ, ప్రతి నెల ఉందంట మీటింగ్ యాక్చువల్లీ, కానీ చాలా మంది అటెండ్ అవ్వట్లేదు తల్లిదండ్రులు. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే తల్లిదండ్రులు కూడా మెయిన్ మన పిల్లల విద్యలో మన ఇన్వాల్వ్మెంట్ ఉండాలి కంపల్సరీ. మనకు కూడా వాళ్ళు ఏం చదువుతున్నారు, ఎలా చదువుతున్నారు, బళ్ళల్లో వాళ్ళకి ఎలాంటి విద్య అందుతుంది, ఇవన్నీ కూడా మనం కూడా చూడాల్సిన అవసరం ఉంది. కాబట్టి అలానే తల్లిదండ్రులతో నా రిక్వెస్ట్ ఏంటంటే విద్య స్కూళ్ళలో బాగా ఇస్తా ఉన్నారు ఎట్లాగూ, మన నేర్పాల్సింది కొద్దిగా సంస్కారం కూడా మనందరినీ నేర్పిస్తే రెండు కలిస్తే మన పిల్లలకి, మన తెలంగాణ పిల్లలు రేపు పొద్దున్న దేశంలో ఏదైనా సాధించగల బలమైన విద్యార్థులు తయారవుతారు. సో తల్లిదండ్రులు మళ్ళొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ప్రతి 3 నెలలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి అన్న కనీసం వచ్చి మీరు కూడా పేరెంట్స్ అందరూ కూడా వచ్చి టీచర్స్తోని మన పిల్లల విద్యా విషయంలో ఇన్వాల్వ్ అవ్వాలని చెప్పి అందరినీ కోరుతా ఉన్నాను. Thank you.
పాఠశాలను ప్రోత్సహిస్తున్నారు. సో దీనివల్ల ఇబ్బంది
లేదు. అందుకొరకే చెప్తా ఉన్నాను, మనం కానీ ఒక్కసారి మన గవర్నమెంట్ స్కూల్స్ని ఇంకా బలోపేతం చేస్తే, ఎందుకంటే కేసీఆర్ గారు అందుకొరకే మన ఊరి మన బడి కింద స్కూల్స్ అన్నింటినీ బాగా బిల్డప్ చేసి స్ట్రాంగ్ చేసినారు. దాన్ని కంటిన్యూ చేయాలి. ఇప్పుడు ప్రస్తుతం గవర్నమెంట్లో కూడా మేమందరం కూడా కోఆపరేట్ చేసి తప్పకుండా మన గవర్నమెంట్ వ్యవస్థ ఎలా అయితే మన గవర్నమెంట్ హాస్పిటల్ ఇప్పుడు ఎంత స్ట్రాంగ్ అయినాయో, ఉదాహరణకి మన గవర్నమెంట్ హాస్పిటల్ అంతకుముందు 30% డెలివరీ అయ్యేవి, ఇప్పుడు 75% డెలివరీలు గవర్నమెంట్ హాస్పిటల్ అవుతున్నాయంటే గత 5 ఏళ్ళలో జరిగిన మంచి పని. అదే పని మన స్కూల్లో తీసుకొస్తే రేపు పొద్దున 70% మంది విద్యార్థులు మన గవర్నమెంట్ స్కూల్స్కి రావాలి. ఎందుకంటే అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్లో కాబట్టి. బట్ తప్పకుండా పేరెంట్స్ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, గవర్నమెంట్ స్కూల్స్ పంపించండి. 100% రేపు పొద్దున మంచి మంచి స్టాఫ్ ఉన్నారు ఇక్కడ, బ్రహ్మాండమైన స్టాఫ్ ఉన్నారు. తప్పకుండా ఇంకా కావాల్సిన మనకి కో యాక్టివిటీస్ కూడా అన్ని పెంచుకొని తప్పకుండా మన ప్రభుత్వ స్కూల్స్ని ఇంకా బలపరచాలని చెప్పి తప్పకుండా బలపరుస్తాము. స్పెషల్లీ మా korutla కాన్స్టిట్యున్సీలో ప్రతి గవర్నమెంట్ స్కూల్లో నేను చదువుకున్న పిల్లలాగా ఒక డాక్టర్ లాగా ప్రతి గవర్నమెంట్ స్కూల్లో కూడా నేను ఇన్వాల్వ్ అయ్యి తప్పకుండా స్కూల్స్ని బలపరుస్తాను ఇంకా గ్యారంటీ. Thank you.
Telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రొఫెసర్ జయశంకర్ బడిబాటలో భాగంగా schools after summer vacation schools open అయిన రోజునే వాళ్ళకి సంబంధించినటువంటి డ్రెస్సులు, టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ అన్నీ సప్లై చేసేటువంటి వినూత్న కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడ మనము ఈ ప్రోగ్రామ్ చేసుకోవడం జరిగింది. దయచేసి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు ప్రైవేట్ పాఠశాలల వైపు మొగ్గు చూపకుండా ఇక్కడ ఉన్నటువంటి అన్ని ఫెసిలిటీస్ కూడా గవర్నమెంట్ తరఫున అన్ని ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు హైలీ క్వాలిఫైడ్ స్టాఫ్ ఉన్నారు, మంచిగా విద్య అందిస్తారు, సిస్టమేటిక్గా ఉంటుంది. అదే ప్రైవేట్ స్కూల్ అయినట్టయితే క్వాలిఫైడ్ స్టాఫ్ ఉంటారు, అక్కడ వచ్చే శాలరీస్ కానీ అది వేరే విధంగా ఉంటుంది. ఇక్కడ దయచేసి విద్యార్థిని తల్లిదండ్రులు, పేదవాళ్ళు అందరూ కూడా ఎక్కువ మంది ఇక్కడికి వచ్చి ఈ ఫెసిలిటీ ఉపయోగించుకొని మంచిగా వాళ్ళు ఆర్థికంగా పిల్లలు మంచిగా డెవలప్ అయ్యి పిల్లలు హై స్టాండర్డ్గా ఎడ్యుకేషన్ పొంది వాళ్ళ సొసైటీలో మంచిగా ఉన్నత స్థాయిలో పోయే విధంగా ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్స్ పంపించాలని పేరెంట్స్ అందరూ రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.